Hi hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు sriramanavamivlog అనమాట. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. స్నానం అయితే చేసి ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను అనమాట. ముందే ఇంటి పనులన్నీ పూర్తి చేసేసుకొని ఇప్పుడైతే పూజ సామాన్లు అవి కడిగేసాను. ప్రసాదం చేసి సరిమిడి, వడపప్పు, పానకం ప్రసాదం చేసి పూజ అయితే చేసుకుంటానన్నమాట. అది ఎలా చేసుకుంటున్నాను ఏంటి అని చెప్పి ఈ వీడియోలో షేర్ చేస్తాను. తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ రామాలయం ఉంటుంది. ఆ రామాలయంలో శ్రీరామనవమి చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. అక్కడికైతే వెళ్దామని అనుకుంటున్నాను. మొత్తం అన్నీ ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
ఇదిగోండి, స్నానం చేసి వచ్చిన తర్వాత ముందు పూజ సామాన్లు అయితే శుభ్రం చేసేసుకున్నాను అనమాట. ఇవి కడిగి ఒక పక్కన పెట్టేసుకుంటే ఈలోపు మా హస్బెండ్ అయినా మా పిల్లలైనా దేవుడి దగ్గర సెట్ చేసేస్తారు దీపం అది పెట్టడానికి. అందుకని ఆ పూజ సామాన్లు శుభ్రం చేసేసి ఇక్కడ సలిమిడి అయితే కలుపుతున్నానండి. మేము మామూలుగానే పొడి పిండితోనే తయారు చేస్తాము సలిమిడి. శ్రీరామనవమికి పొడిపిండి తీసుకొని కావాల్సినంత అందులో సరిపడా బెల్లం వేసి కొంచెం వాటర్ వేసి ముద్దలా కలుపుతామన్నమాట. సలిమిడి కలపక ముందే ఒక పక్క ఒక గిన్నెలోకి వడపప్పు కూడా పెసరపప్పు నానబెట్టి పెట్టేసుకున్నాను వడపప్పు కోసం. మిరియాలు యాలకులు కూడా పానకానికి తీసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఒక పక్క సలిమిడి కలిపేసిన తర్వాత మిరియాలు యాలకులు ఇలా రోట్లో వేసి దంచుకున్నాను. మెత్తగా పొడిలా దంచుకొని అప్పుడు మనకి తగినంత పానకానికి తగినంత వాటర్ తీసుకొని ఆ వాటర్లో సరిపడా బెల్లం, మిరియాల పొడి, యాలకుల పొడి వేసుకొని ఆ బెల్లం కరిగేంత వరకు ఒక పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఆ బెల్లం కరిగిన తర్వాత ఒక గ్లాస్లోకి తీసుకొని ఇలాగా ప్రసాదానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. సలిమిడి, వడపప్పు, పానకం ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. ఈరోజు ప్రసాదంగా రవ్వ కేసరి కూడా వండుదామని అయితే అనుకున్నాను. అందుకని ముందు ఇవి రెడీ చేసేసుకొని దేవుడి దగ్గర పెట్టిన తర్వాత ఆ తర్వాత రవ్వ కేసరి అయితే వండుతాను. ముందు మనకి శ్రీరామనవమి అంటే సలిమిడి, వడపప్పు, పానకం అవే ముఖ్యమన్నమాట. నేను అంటే ఇంట్లో మా హస్బెండ్ పిల్లలు తింటారు, సరే స్వీట్ చేస్తే పండగ కదా అని చెప్పి రవ్వ కేసరి అయితే చేస్తున్నాను. ముందుగా ఒక కడాయి కడుక్కొని దాన్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని సరిపడా నెయ్యి అయితే వేసుకున్నాను. స్వీట్ కంటే కొంచెం నెయ్యి పడుతుంది కదా, సరిపడా నెయ్యి వేసుకొని ముందు జీడిపప్పు కిస్మిస్ వేయించుకొని కొంచెం లైట్గా ఆ తర్వాత ఒక కప్పు రవ్వ తీసుకొని ఆ కప్పు రవ్వ కూడా ఇందులోనే వేసేసి వేయించుకుంటున్నాను. రవ్వ కూడా బాగా వేగిపోయిన స్మెల్ వచ్చిన తర్వాత ఒక కప్పుకి నేను ఇక్కడ 3 కప్స్ వాటర్ వేసానండి. ఒక కప్పు రవ్వకి వేసుకొని రవ్వ ఉడికిపోయిన తర్వాత ఆ తర్వాత పంచదార అయితే వేసాను. నేను ఇక్కడ బెల్లంతో చేయలేదండి, ఈ రవ్వ కేసరి ప్రసాదం పంచదారతోనే చేశాను అనమాట. పంచదార ఒక కప్పు రవ్వకి 1.5 కప్పు వేసాను. ఇక్కడ రవ్వ కేసరి అయితే ఉడికిపోయింది. ఆఖరిన యాలకుల పొడి వేసి బాగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. రవ్వ కేసరి తయారైపోయింది. చూడండి రవ్వ కేసరి టెక్స్చర్ ఎంత బాగుందో, చాలా టేస్టీగా వచ్చింది. చేసేసిన తర్వాత రవ్వ కేసరి ఇలాగా ప్రసాదానికి పెట్టడానికని ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను అనమాట. ప్రసాదాలు ఇలా పెట్టుకొని సనివిడి, వడపప్పు, పానకం, రవ్వ కేసరి ప్రసాదాలు ఇలా పెట్టుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. మా హస్బెండ్, నేను, మా పిల్లలు నలుగురం కలిసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము అనమాట. పూజ కంప్లీట్ చేసేసుకొని మొత్తం మేము నలుగురం ప్రసాదాలు అయితే తిన్నాము. ప్రసాదాలు తిని సరివిడి వడపప్పు తిని పానకం తాగి రవ్వ కేసరి కూడా తినేసి అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్దామని బయలుదేరామన్నమాట. బయలుదేరి మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత గుళ్ళో చాలా రష్గా ఉందని చెప్పి మా హస్బెండ్ ఏదో పని చూసుకొని వస్తానని బయటకు వెళ్ళారు. ఇంకా మేము కాసేపు అక్కడే ఉండి జనాలు తగ్గాక వెళ్దామని చెప్పి ఇంకా మేము మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయామన్నమాట కాసేపు. ఇక్కడ మా అమ్మ లంచ్ తయారు చేసింది మా అందరి కోసం అని చెప్పి, అంటే కార్న్ పులావ్ చేసి ఇక్కడ ములక్కాడ, టమాటా, బంగాళదుంప కూర వండి పప్పు, మామిడికాయ ఆకుకూర వేసి వండింది అనమాట. కొంచెం వైట్ రైస్ కూడా వండింది పెరుగులోకి అని చెప్పి ఇలా మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ గులాబీ చెట్టుకి మా అమ్మ వాళ్ళ ఇంట్లో గులాబీ పువ్వు ఉంటే కోసాను. మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇలా ఉంటుందన్నమాట. అక్కడ కొండ మీద గుడి ఉంటుంది. శివాలయం, రామాలయం రెండు కలిపి ఉంటాయి. ఇది గుడి కళ్యాణ మండపం అన్నమాట. పైన ఆంజనేయ స్వామి బొమ్మ ఉంటుంది కళ్యాణ మండపం పైన. శివాలయంలో ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు కార్తీక మాసంలో. రామాలయంలో శ్రీరామనవమి ఎక్కువ ఫేమస్ అన్నమాట, చాలా బాగా చేస్తూ ఉంటారు. ఇదిగోండి మేము క్రౌడ్ అయితే తగ్గిన తర్వాత వచ్చాము. అంటే జనాల్లో తోసేసుకుంటారు జనాలు అని చెప్పి క్రౌడ్ తగ్గాక వచ్చామన్నమాట. అప్పటికి మొత్తం అంతా అయితే అయిపోయింది. అందరూ దండం పెట్టుకుంటున్నారు. స్వామివారి దగ్గరికి వెళ్ళి తలంబ్రాలు స్వామివారి మీద వేసి దండం పెట్టుకుంటున్నారు. మేము కూడా పైకి వెళ్ళి స్టేజ్ మీదకి అలా దండం పెట్టుకొని స్వామివారికి తలంబ్రాలు వేసి పులిహోర పానకం అయితే ప్రసాదంగా ఇస్తున్నారనమాట. మేము వెళ్ళేటప్పటికి పులిహోర అయితే అయిపోయింది. పానకం ప్రసాదంగా తీసుకొని స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి తలంబ్రాలు అక్షతల కింద తీసుకొని ఇంకా మేమైతే గుడి దగ్గర నుండి అయితే బయలుదేరిపోయాము.
ఆ తర్వాత కొంతసేపు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసామన్నమాట ఈవినింగ్. అంతేనండి, మా శ్రీరామనవమి అయితే ఇలా జరిగింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.